నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలు, ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీల మీద చాలా విస్తృతమైన చర్చ జరిగింది. సూపర్ సిక్స్ హామీల్లో ముఖ్యమైన నాలుగు హామీలను అయితే కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని చెప్పాలి. కానీ ఈరోజు ఈరోజు ముఖ్యంగా గురువారం తీసుకున్న క్యాబినెట్ నిర్ణయాల్లో అత్యంత విలువైంది, లేకపోతే ప్రజలకు సంబంధించి ఆరోగ్యపరంగా ఒక రక్షణ కవచంగా ఉపయోగపడేది ప్రజలందరికీ ఆరోగ్య భీమా. ఆరోగ్య భీమా మీద మనకి చాలామందికి పూర్ పీపుల్కి కానీ లేకపోతే మిడిల్ క్లాస్ పీపుల్కి కానీ చాలామందికి అవగాహన లేదు. ఆరోగ్య భీమా ఏముందిలే, లేకపోతే ఆరోగ్యశ్రీ ఉంది కదా మళ్ళీ ఆరోగ్య భీమా ఎందుకు అనేది చాలా రకరకాల అపోహలు, లేకపోతే తెలియనితనం ఉందని చెప్పొచ్చు. కానీ ఆరోగ్య భీమా అనేది ఒక రక్షణ కవచం. ఎందుకంటే మారుతున్న కాలానికి తగినట్లుగా, మారుతున్న పరిస్థితులకు తగినట్లుగా ఆరోగ్య భీమా అందరికీ ఉండాలి అన్నది ప్రస్తుతం కేంద్రం తీసుకొస్తున్న రీఫార్మ్స్లో భాగంగా ఒక భాగం. దీనిలో భాగంగా ఆరోగ్య బీమాకు కానీ లేకపోతే మామూలు బీమాకు కానీ జిఎస్టీని కూడా పూర్తిగా జీరో చేసిన తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న కోటి అరవై మూడు వే లక్షల కుటుంబాలు, కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకు ఆరోగ్య బీమా ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడా ఆ ఆరోగ్య బీమా వర్తించాలి. దీనిలో ఇంకా తెల్ల కార్డు లేకపోతే ఎర్ర కార్డు లేకపోతే ధనికులు పేద అనే అంతరం లేకుండా అందరికీ కూడా ఇది వర్తింపు చేయాలి. అలా వర్తింపు చేస్తేనే ఖచ్చితమైన ఆరోగ్య సేవలు అందుతాయని అయితే రాష్ట్ర ప్రజలందరికీ ఆరోగ్య బీమా తీసుకురావాలని అయితే ఒక నిర్ణయం తీసుకున్నారు క్యాబినెట్లో. ఇది చాలా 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 మంచి నిర్ణయం నా దృష్టిలో, ఒక జర్నలిస్ట్గా లేకపోతే ఆరోగ్య బీమా గురించి తెలిసిన వ్యక్తిగా ఇది చాలా మంచి నిర్ణయం. ఆరోగ్య బీమా ఎందుకు ఉపయోగపడుతుందంటే, మనం ఆరోగ్య బీమా లేకపోతే ఆరోగ్యశ్రీ కార్డు, ఈ రెండింటికి ఏంటంటే తేడా, ఆరోగ్యశ్రీ కార్డు అనేది కొన్ని రకాల రోగాలకు మాత్రమే అందుబాటులోకి వస్తుంది. అదే ఆరోగ్య బీమా అయితే అన్ని రకాల రోగాలు చూపించుకోవచ్చు. సో మనం బీమా టర్మ్ ఇన్సూరెన్స్ కడుతూ ఉంటాం కాబట్టి మన తరఫున ప్రభుత్వం చెల్లిస్తుంది కాబట్టి ఏ రోగానికైనా మనం వెళ్ళి హాస్పిటల్లో వెళ్ళి అడ్మిట్ అవ్వచ్చు, వెంటనే చికిత్స ప్రారంభిస్తారు. చికిత్సలో ఆరోగ్య బీమాలో ఉన్న టర్మ్స్ ప్రకారం లేకపోతే దాని యొక్క నిబంధనల ప్రకారం మనకు అన్ని సౌకర్యాలను హాస్పిటల్స్ అందిస్తాయి, అందించాలి కూడా. సో ఆరోగ్య ఆరోగ్యశ్రీలో వచ్చేటప్పటికి ప్రభుత్వం ఒక ట్రస్ట్ రూపంలో కొన్ని కొన్ని రకాల చికిత్సలు మాత్రమే, కొన్ని హాస్పిటల్స్ మాత్రమే ఆరోగ్య బీ ఆరోగ్యశ్రీకి వర్తిస్తాయి. దాంట్లో కూడా చూసి మనకి ఆపరేషన్ చేస్తారు. వసతులు చాలా తక్కువ స్థాయిలోనే ఉంటాయి. లేకపోతే మనం ఒక్కోసారి ఆరోగ్యశ్రీ రాలేదు అని కూడా మనల్ని రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే హాస్పిటల్స్ బిల్స్ పెండింగ్ ఉండిపోయినప్పుడు మేము ఆరోగ్యశ్రీ ద్వారా మేము చికిత్స చేయం అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. నాకు గతంలో ఎలాంటివి ఎదురైంది. సో ఆరోగ్య బీమాకి అలా చెప్పడానికి వీలు ఉండదు. ఎందుకంటే దీన్ని ఎప్పటికప్పుడు క్లెయిమ్స్ ప్రైవేట్ బీమా సంస్థలు కాబట్టి ఎప్పటికప్పుడు క్లెయిమ్స్ను తీసుకుంటాయి ప్రభుత్వం దగ్గర నుంచి. సో ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి క్లెయిమ్ క్లెయిమ్ అమౌంట్ ఒకసారి ఇచ్చేస్తే, ఏడాదికి ఒకసారి కట్టేస్తే ప్రభుత్వ ప్రభుత్వం ప్రజల తరఫున కట్టేస్తే దాన్ని పూర్తిగా ప్రైవేటు సంస్థలే స్వీకరిస్తే దీనికి సంబంధించి ఒక ఏజెన్సీని కూడా ఏర్పాటు చేస్తాము అని అయితే కూటమి ప్రభుత్వం చెబుతుంది. చాలా మంచి చాలా మంచి ఒక పథకంగా, గేమ్ చేంజర్ పథకంగా ఇది మిగిలిపోతుందని అయితే నాకు అనిపిస్తుంది. సో సూపర్ సిక్స్ లేకపోతే సూపర్ ఎయిట్ అవి కాదు, ప్రజలకు కావాల్సింది ఏంటి? ప్రజలకు కావాల్సింది ఆరోగ్య రక్షణ. ఒక ప్రమాదం కానీ, ఒకరికి ఇంట్లో బాగోకపోతే వాళ్ళని బ్రతికించుకోవడానికి కానీ, వాళ్ళకి చికిత్స చేయించడానికి కానీ కుటుంబం మొత్తం అప్పులు పాలయ్యే పరిస్థితి ఉంటుంది. అప్పులు పాలవడం, ఎవరి దగ్గర పడితే వాళ్ళు అప్పులు చేయడం, వాళ్ళని బతికించుకోవడానికి నానా యాతన పడడం అనేది సాధారణంగా పేదలకు, మధ్యతరగతి వాళ్ళని అయితే పేదలుగా మారుస్తుంది, పేదలను అయితే రోడ్డు మీదకి లాగుతుంది. సో ఆ పరిస్థితి ఖచ్చితంగా హాస్పిటల్ హాస్పిటల్లో అయ్యే డబ్బు అనేది ప్రతి ఒక్కరికి చాలా భారం. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వ్యక్తి లోపల ఉంటాడు కానీ బయట వాళ్ళు చాలా డబ్బుల కోసం మదన పడతారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆరోగ్య బీమా అనేది భారం. ఎందుకంటే ఆరోగ్య బీమా ఉన్నట్టయితే ఒక్కసారి మనం ఆరోగ్య బీమా కార్డు, ప్రీమియం చెల్లించిన కార్డు ఇస్తే వాళ్ళు మొత్తం మనకు సకల సౌకర్యాలు కల్పిస్తారు. ఆ ఆ కార్డు మీద ఎంతైతే లిమిట్ ఉందో అంత వరకు లిమిట్ ఇస్తా ఉంటున్నారు. కా సో కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆరు లక్షల వరకు, సారీ క్షమించాలి, ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల వరకు బీమా కవర్ అయ్యేటట్లు చూస్తాం ఖచ్చితంగా అని చెప్తుంది. అంటే ఇరవై ఐదు లక్షల వరకు మనం ఏదైనా పెద్ద సమస్య వచ్చినా సరే ఆరోగ్య బీమా కార్డు మీద చూపించుకోవచ్చు. దీనికి సంబంధించి రెండున్నర లక్షల వరకు రెండున్నర లక్షల వరకు మెడికల్ ఏజెన్సీలు భరిస్తే మిగతాది ఎన్టీఆర్ ట్రస్ట్, వైద్య సేవ ట్రస్ట్ ద్వారా మిగతా రెండు రెండున్నర లక్షల నుంచి అధికంగా అయితే కనుక ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా వెంటనే నిధులు వచ్చేలా ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించి ఇంకా పూర్తిస్థాయి నిబంధనలు అసలు ఎలా అమలు అమలు చేస్తారన్న తీరు, ప్రతి ఒక్కరిని ఎలా ఆరోగ్య బీమా వర్తింపు చేస్తారన్న అంశాలు పూర్తిగా బయటకు రాలేవు. దాన్ని ఇంకా రూల్ అవుట్ చేయనున్నారు. అవి బయటకు వస్తే కనుక ఈ పథకం యొక్క స్వరూపం మొత్తం కూడా తెలుస్తుంది. బ్రిటన్లో బ్రిటన్లో ఇలాంటి పథకం అయితే ప్రతి ఒక్కరికి ప్రభుత్వమే తీసుకుంటుంది అనమాట. ఆరోగ్య బీమా అనేది ప్రతి ఒక్కరికి ఆరోగ్య బాధ్యతగా ప్రభుత్వం తీసుకుంటుంది. సో ఇండియాలో ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటివి చేయలేదు, మొదటిగా కూటమి ప్రభుత్వం చేస్తుంది. సో నాకైతే సూపర్ సిక్స్ సూపర్ ఎయిట్ల కన్నా ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి కూడా ఒక వైద్య భరోసా ఉండాలి, ఇది చాలా మంచి నిర్ణయం అని అయితే నేను గంటాపదంగా చెప్పగలను. ఎందుకంటే చాలా వరకు ఒక క్రైమ్ రిపోర్టర్గా కానీ లేకపోతే జర్నలిస్ట్గా, ఒక బ్యూరో చీఫ్గా ఎన్నో కుటుంబాలు ఒక ఆరోగ్యపరమైన అంశాలు వచ్చినప్పుడు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చినప్పుడు ఎన్నో కుటుంబాలు అప్పులు పాలైపోయి రోడ్డును పడిన సందర్భాలు చాలా చూశాను నేను. సో ఖచ్చితంగా ఆరోగ్య బీమా అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. అదే అవేర్నెస్ నేను నా కుటుంబానికి ప్రైవేట్గా మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను. సో ఇప్పుడు అందరికీ వస్తుంది అది. మెడికల్ ఇన్సూరెన్స్ రావడం వల్ల ఈ బర్డెన్ అనేది తగ్గుతుంది. ప్రతి ఏటా కూడా సుమారుగా ఒక కుటుంబానికి అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు అవుతుంది. మా బయట అయితే మరి గవర్నమెంట్ ఎంత మేర చెల్లిస్తుంది, ఎలాంటి సేవలు అందిస్తుంది అనేది వేచి చూడాలి. ఎలా దాన్ని ఎలా రూల్ అవుట్ చేశారు ఏంటి అనేది వేచి చూడాలి. మొత్తానికైతే ఖచ్చితంగా ఇది ఒక గేమ్ చేంజర్ పథకం అవుతుంది, ఇది ఒక అద్భుతమైన పథకం అవుతుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఇచ్చినట్లుగానే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు కానీ ఈ ఒక్క మంచి పథకం మనం ఖచ్చితంగా ఎన్నికల్లో కనుక చెప్పగలిగితే, దీనికి సమర్థంగా అమలు చేయగలిగితే కూటమి ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో ఇదే ప్రధాన అస్త్రం అవుతుందని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మన ఛానల్ని ఫాలో అయ్యి వీడియోని లైక్ చేయండి. Thank you.